బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
మరో 2 రోజుల పాటు హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని hyderabad వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర, దక్షిణ ద్రోణి ప్రభావంతో రాష్ట్రం తడిసి ముద్దవుతోందని తెలిపింది. ఇప్పటికే కురిసిన వర్షంతో వాతావరణం చల్లగా మారిపోయింది. మరో 2 రోజులు కూడా వర్షాలు పడతాయని జాగ్రత్తగా ఉండాలని hyderabad వాతావరణ శాఖ హెచ్చరించింది. మే రానే వచ్చింది. ఇప్పటికే ఎండలు దంచుకొట్టాలి. మేలో భానుడి సెగలకు బదులుగా వరుణుడు ప్రతాపం చూపిస్తున్నాడు. ఈ నెల 7వ తేదీన కురిసిన వర్షానికి hyderabad తడిసి ముద్దైంది. చాలా ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. చెట్లు విరిగిపడ్డాయి. విద్యుత్ని నిలిపివేశారు. వర్షపు నీటిలో కొట్టుకుపోయి పలువురు ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత 10 రోజుల పాటు మళ్లీ భానుడు ప్రతాపం చూపించాడు. మళ్లీ వర్షం మొదలైంది. hyderabad నగరంలో మరోసారి కుండపోత వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆదివారం వరకు వర్షాలు పడతాయని, లోతట్టు ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. అటు సంగారెడ్డి, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, వికారాబాద్, మెదక్, వనపర్తి తదితర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆయా జిల్లాలకు ఐఎండీ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్తో పాటు రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. 2 రోజుల పాటు ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. అటు జీహెచ్ఎంసీ యంత్రాంగం అప్రమత్తమైంది. నగర ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తోంది. కాగా ఈ 2 రోజులు బయటకు రాకపోవటమే బెటర్ అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.